హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఉపవాస దీక్ష పాటిస్తున్న నేపథ్యంలో కొడంగల్ ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, పిఎస్సిఎస్ చైర్మన్ కట్కెం శివకుమార్ సమక్షంలో ఇఫ్తార్ విందులో పాల్గొని ముస్లిం సోదరులకు ఉపవాస దీక్షలను విరమింపజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్ మాట్లాడుతూ, ఇష్టపూర్వకంగా ఒకరిని విందుకు ఆహ్వానించి వారికి ప్రీతికరంగా కోసరి కోసరి వడ్డించి ఆనందించేవారు విశాల హృదయం. ఇటువంటి విందు భోజనాల వల్ల స్నేహాలు వెల్లివిరిసి ఆత్మీయ సంబంధాలు బలపడతాయని, అదే దైవకార్యంగా భావించి చేస్తే మానవత్వానికి దైవత్వం తోడు అవుతుందని అన్నారు. శుభప్రదమైన రంజాన్ పవిత్ర మాసంలో ఇస్లాం వేదికగా తెల్లవారుజాము నుంచే ఉపవాస దీక్షలు చేపడతారని, మహమ్మద్ ప్రవక్త ఆచరణను పాటించి నియమ నిబద్ధతగా అల్లాహ్ను ఆరాధించి దీక్షను విరమించే సమయమే ఇఫ్తార్ సమయమని వారు అన్నారు. ఎవరైతే ఉపవాసులకు ఇఫ్తార్ చేస్తారో వాళ్ళకి అల్లాహ్ భిక్ష దొరుకుతుందని అన్నారు. నరకాన్ని నుంచి రక్షణ పొందుతారని మహమ్మద్ అన్నారని తెలిపారు. ఉపవాస దీక్ష చేస్తున్న ముస్లిం సోదరులకు పండ్లు పలహారు తినిపించి ఉపవాస దీక్షలను విరమింపజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నందారం ప్రశాంత్, మాజీ జెడ్పీటీసీ ఏనుగుల భాస్కర్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు మురారి వశిష్ఠ, సయ్యద్ మునీర్, పట్టణ మాజీ ఉప సర్పంచ్ ఎస్ఎం గౌసన్, ఆసిఫ్ అలీ ఖాన్లతో పాటు ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.